Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పరిధిలోని ఆధ్యాత్మిక గురు ట్రస్ట్ అధినేత క్వారీ అబ్దుల్ సుభాన్ ఒంటిమిట్ట మండలంలోని క్రాస్ మల్కట్పల్లి క్రాస్ వద్ద నిరుపేదలకు జమామాలకు మోజోన్లకు నూరేళ్ల ట్రస్ట్ అధినేత అబ్దుల్ ప్యారీ సుభాన్ ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుల మతాల తేడా లేకుండా ఎటువంటి అర్హులైన మరియు దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమవుతాయని, నూరు రకాల ఔషధాలు ఉన్నాయని, ప్రతి సోమవారం వారు ప్రజలకు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో అబ్దుల్లా జఖేరియా, విజయ తులా జకారియా, ఇమామేలు, పేద ప్రజలు పాల్గొన్నారు.
ప్రియా బాలాజీ ముగ్గురు రమ్మంటే ఇద్దరు వస్తారు, ఇద్దరికి వచ్చి ఐదు రూపాయలు ఇస్తాను.
లేదు సార్, నేను జరగచ్చు పడుకున్నాను.
ఆ పని ముగ్గురికి ఇచ్చి పని వెయ్యి రూపాయలు ఇచ్చి. మిట్టమిల్ల వెంకటరమణ, ఫోన్ల చిన్న ఓబుల్రెడ్డి, స్వర్గావతి, హర్ దేరి తేరి రహమత్ హర్దమ్ కులే. ఆయన పరమదాత సమస్త జీవరాశులకి ఏ విధంగా ఏ ఏ వస్తువులు ఇవ్వాలనో అల్హమ్దులిల్లా ప్రసాదించేవాడు ఆయన. అల్లా అనుగ్రహంతో ఈరోజు పెన్షన్ కార్యక్రమాలు మరి అందరికీ ఇమాములకు మౌజన్లకు అందరికీ దాన కార్యక్రమం పూర్తయింది. అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా సెలవిచ్చినారు, మనిషి ఐదు విషయాలను గురించి ఆలోచించాలి. హదీసులో ఈ మాట ఉన్నది, తీర్పు దినము నాడు మానవుడు ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పినంత వరకు అడుగు ముందుకు వేయలేడు. ప్రతి ఒక్కడు ఇబ్నే ఆదం సంతతి వాడు. ఆదం సంతానమైన సమస్త మానవులు తీర్పు దినం నాడు, ప్రళయ దినం నాడు ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పినంత వరకు అడుగు ముందుకు వేయలేరన్నారు. మొట్టమొదటి దేవుడు ప్రశ్నిస్తా ఉన్నాడు, నీకు నేను జీవితాన్ని ఇచ్చిన, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, వంద సంవత్సరాల లోపల జీవితాన్ని ఇచ్చిన, నువ్వు ఏ విధంగా గడిపినావు? నా ఇష్టానుసారంగా గడిపినావా లేక నీ ఇష్టానుసారంగా గడిపినావా? రెండో మాట అంటా ఉన్నారు, నీకు నేను యవ్వనాన్ని ఇచ్చిన, యవ్వనాన్ని ఏ విధంగా వినియోగించినావు? హలాల్ పద్ధతిలోనా హరాం పద్ధతిలోనా? అంటే సరైన పద్ధతిలో గడిపినావా నీ యవ్వనాన్ని, లేక అధర్మంగా నీ యవ్వనాన్ని వినియోగించినావా? దీనికి కూడా సమాధానం ఇవ్వాలి. మూడో మాట అంటా ఉన్నారు, ధనం ఏ విధంగా సంపాదించినావు? సక్రమైన పద్ధతిలోనా లేక అక్రమైన పద్ధతిలోనా? హలాల్ తరీకాలోనా హరాం తరీకాలోనా?
మరి ధనం సంపాదించినావు, మరి ధనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టినావు? నా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టినావా లేక నీ ఇష్టానుసారంగా ఖర్చు పెట్టినావా? అనవసరమైన విషయాల్లో ఖర్చు పెట్టినావా? దీనికి కూడా సమాధానం వేయాల్సి ఉంటుంది. ఐదో మాట అంటా ఉన్నారు, విద్య ఎంతవరకు నేర్చుకున్నావు, ఆ విద్య పైన నువ్వు ఎంతవరకు ఆచరించినావు? ఈ మామూలు ప్రశ్నలు కాదు, చాలా భయంకరమైన దినం తీర్పు దినము. చాలామందికి పరలోకము తీర్పు దినం అంటే వీళ్లకు విషయము తెలియదు కాబట్టి దానిపైన నమ్మకం ఉంచడం లేదు. ఏ విధంగా తల్లి గర్భ లోకం ఉన్నదో, ప్రపంచ లోకం ఉన్నదో, పరలోకం కూడా ఉన్నది. కానిపోయిన తర్వాత ఈ ప్రపంచం కనపడుతుంది, చనిపోయిన తర్వాత పరలోకం మన ముందరకు వస్తుంది. ఒక్కొక్క నిమిషము చాలా విలువైనటువంటిది మానవ జీవితం. ఈ యొక్క మానవ జీవితాన్ని దేవుడు ప్రసాదించినాడు. సక్రమంగా మన యొక్క జీవితాన్ని గడపాలి. చాలా ఉన్న చాలా క్లిష్టమైన ప్రశ్నలు అన్నమాట. జీవితం అంటే దేవుడు అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, వంద సంవత్సరాల లోపల జీవితం ఎట్లా గడిపినావు, యవ్వనాన్ని ఎట్లా గడిపినావు, మరి ధనం ఎట్లా సంపాదించినావు, ఏ విధంగా ఖర్చు పెట్టినావు, మరి విద్య ఎంతవరకు నేర్చుకున్నావు, ఎంతవరకు నువ్వు ఆచరించినావు? ఈ యొక్క విషయాలకు మనము రేపు దేవుని దగ్గర సమాధానం చెప్పాల్సి ఉన్నది. సోదరులారా, మానవుడు మానవునికి సాయపడేది గుణం మనలో ఉండాలి. అంతిమ ప్రవక్త మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు చాలా దాత. ఆయన కష్టాల్లో ఉన్నారు, కడుపు రాళ్ళు కట్టుకుంటా ఉన్నారు, పేదరికంలో ఉన్నారు, కానీ దాన ధర్మ దాన ధర్మ కార్యక్రమాలు ఆచరించేవారు. ఈ గుణం ప్రతి ఒక్క మానవులో రావాలని, మానవుడు సాటి సోదరునికి తనమే తన స్వార్థం లేకుండా సాటి సోదరులు కూడా సహకరించేటువంటి గుణం మానవులో రావాలని నేను దేవునితో దువా చేస్తా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాలు మారుమారుగా ఇటువంటి దాన ధర్మ కార్యక్రమాలు ఇన్షాల్లా చేసే భాగ్యాన్ని దేవుడు నాకు ప్రసాదించాలని నేను దేవునితో దువా చేస్తా ఉన్నాను. వాఖిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.